విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
అన్నీ మీకు వస్తుంది. కానీ ఒకటే రిక్వైర్మెంట్, మీరు ప్రశాసన్కి, మీరు పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలి. ఈ మావోయిస్ట్ ఐడియాలజీకి వదిలేయండి, ఎవ్వరికి అలౌ చేయకూడదు. స్ట్రిక్ట్గానే చెప్పండి, మన ఊరికి వస్తే, ఇంజరీకి వస్తే, జుమ్మడంకి వస్తే పర్మిషన్ లేదు. చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మీకు వస్తే మన లోకల్ ఎస్ఐస్ are సిఐస్కి ఇన్ఫార్మ్ చేసేసుకోండి, వాళ్ళు సపోర్ట్ చేస్తారు. Within ten minutes fifteen minutes వాళ్ళు మీ దగ్గర ఉంటారు, మీకు సపోర్ట్ చేయడానికి ఉంటారు. లాస్ట్ థింగ్, ఈ ఎలక్షన్ సంబంధించి ఆల్రెడీ మన ఆఫీసర్స్ చెప్పాడు, ఈ చాలా చోట్ల మనం ఫస్ట్ టైం ఎలక్షన్స్ చేస్తూ ఉన్నాము. ఫర్ ఎగ్జాంపుల్ పెద్దబయలులో ఇంజరీ ఇప్పుడు వరకు మనం ఎలక్షన్స్ చేయలేదు, లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో కూడా చేయలేదు. ఈ టైంకి మన ఇంజరీలోనే ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నాం. సో that మీరు అందరూ లోకల్ వాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఇది ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు, ఓట్ చేసుకోవచ్చు. ఇది ఎక్సర్సైజ్ చేసుకోండి. మన అల్లూరి సీతారాం రాజు డిస్ట్రిక్ట్ అంటే no Maoist, full support to police, full support to district administration ఉండాలి. మీరు ఆ విధంగా సపోర్ట్ ఇస్తే అభివృద్ధి ఇంకా పెరుగుతుంది, ఇంకా రోడ్స్ వస్తుంది, ఇంకా జాబ్స్ వస్తుంది. లాస్ట్ మన సైడ్ నుంచి మన కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్ ఎక్కువగానే పెడుతున్నాము. స్ఫూర్తి, వారధి, జల్ధార ప్రోగ్రామ్స్, ప్లస్ రీసెంట్గానే టాటా ఎలక్ట్రానిక్ సర్వీసెస్ ఒక కంపెనీ ఉంది, మంచి కంపెనీ, వాడు వన్ థౌజండ్ పైన గర్ల్స్ స్టూడెంట్స్కి జాబ్ ఇచ్చారు. వన్ థౌజండ్ పైన ట్రైబల్ పిల్లలకి జాబ్ వచ్చింది in Vellore district of Tamil Nadu. So ఆ విధంగా మన ఇంకా ఆపర్చునిటీస్ మనం ఇస్తాం మీకు, అది పాటించాలి, అది యూజ్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ మన ఎస్హెచ్ఓస్తో ఆర్ సిఐస్తో టచ్లోనే ఉండండి. సార్ ఇంకా మనకి ఇది కావాలి ఆర్ నాకు లోన్ ఇప్పించండి, మన సైడ్ నుంచి మనం సహకారం ఇస్తాం. But also request my media friends, వాళ్ళు ఎక్కువగానే మీ దగ్గర ఇంటీరియర్ విలేజెస్కి కూడా తిరుగుతున్నారు. ఏదైనా వాళ్ళకి సమస్య ఉంటే మీరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేసుకోండి, so that we can address those problems even better. So thank you అందరికీ అండ్ జై హింద్. Thank you.